జై సీతారాం. సీతారాముల ఇద్దరికీ ఒకరిపై ఒకరికి వ్యామోహం. అందుకే వారు ఆదర్శ దంపతులయ్యారు. రాముడు అయోధ్యను విడిచి వనవాసానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు రామునితోడే తనకు అయోధ్య అన్నది సీత. అది సీతకు రాముడిపై ఉన్న వ్యామోహం. సీతను రావణాసురుడు అపహరించినప్పుడు రాముడు క్రిందపడి పొర్లి పొర్లి ఏడ్చాడట. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. జయాపజయాలనేవి దైవాధీనాలని తెలిసి కూడా రావణాసురుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించి సీతను తిరిగి పొందాడు. పోతే పోయిందిలే, మరొక భార్యను తెచ్చుకుందాం అనుకోలేదు. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. తన ప్రజలలో ఒక అనామకుడు సీత గురించి తప్పుగా మాట్లాడినప్పుడు తన సింహాసనాన్నే త్యజించడానికి సిద్ధపడ్డాడు. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. సోదరులు అంగీకరించకపోయేసరికి చేసేది లేక సీతను అడవికి పంపాడు. కానీ మరో స్త్రీని పెళ్లాడలేదు. జీవితాంతం సీత జ్ఞాపకాలతో బ్రతికాడు. రాముడి మనసు నిండా సీతే ఉంది. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. భర్త తనను వీడినా సీత మనసు నిండా రాముడే ఉన్నాడు. అది సీతకు రాముడిపై ఉన్న వ్యామోహం. అంతకంటే ముందు పరమశివుడు దక్ష ప్రజాపతి కూతురు సతీదేవిని వివాహమాడాడు. వారిరువురికి పరస్పరం వ్యామోహం. కొంతకాలం తరువాత మామ దక్ష ప్రజాపతి అకారణంగా శివుడిపై ద్వేషం పెంచుకున్నాడు. అహంకారంతో నిరీశ్వర యాగం తలపెట్టాడు. కూతురుని అల్లుణ్ణి పిలవలేదు. పిలవని పేరంటానికి వెళ్ళవద్దని భార్య సతీదేవికి చెప్పాడు శివుడు. కాని పుట్టింటి మీద మమకారం ఆమెను ఆపలేకపోయింది. శివుడు అయిష్టంగానే అనుమతించాడు. సతీదేవి పుట్టింట యాగానికి వెళ్ళింది. కన్న కూతురని కూడా చూడకుండా ఆమెను అవమానించి ప్రాణం తీశాడు దక్షుడు. భార్యపై వ్యామోహం చంపుకోలేని శివుడు మతి తప్పి పిచ్చివాడై భార్య భౌతిక కాయాన్ని భుజాన వేసుకుని తిరుగసాగాడు. అజరామరుడు శివుడు అంటే చావు పుట్టుకలు లేనివాడు, ప్రాణం పోదు, అంతకంటే ఏం చేయగలడు? అది పరమశివుడికి సతీదేవిపై ఉన్న వ్యామోహం. అనంతరం విష్ణుమూర్తి కల్పించుకుని సతీదేవి భౌతిక కాయాన్ని ముక్కలుగా ఖండించగా ఆ శకలాలు భరతఖండంలో 18 ప్రదేశాలలో పడ్డాయట. ఆయా ప్రాంతాలు పవిత్ర అష్టాదశ శక్తి పీఠాలుగా హైందవుల పూజలు అందుకుంటున్నాయి. అప్పటికి చనిపోయిన తన భార్యపై వ్యామోహాన్ని చంపుకోలేక శివుడు యోగ సమాధిలోకి వెళ్ళాడు. చనిపోయిన సతీదేవి మరుజన్మలో పార్వతీదేవిగా హిమవంతుడి ఇంట జన్మించింది. శివుడిని తప్ప ఇంకెవరినీ పరిణయమాడనని పట్టుబట్టింది. జై హింద్, జై సీతారాం.